హాయ్ అండి, నేను మీ Divya. Welcome back to DivyaPraneethVlogs అండి. ఈరోజు నేను కర్రీ ఏం వండాలని ఆలోచిస్తూ ఉంటే ఫ్రిడ్జ్ అయితే ఓపెన్ చేస్తే టమాటాలు అయితే కనిపించాయి. ఇంకెందుకు లేట్ చేయడం అనేసి టమాటా గొజ్జులాగైతే చేద్దామని టమాటాలు సన్నగా కట్ చేసుకొని టమాటా గొజ్జు అయితే తయారు చేసేసాను. చాలా ఈజీగా సింపుల్గా అయితే అయిపోతుంది. నిన్న నైట్ నేను మొబైల్ చూస్తూ ఉండానా, మొత్తం మొబైల్ మొత్తం మన ఇండియా గురించి మోగిపోతూ ఉంది. టాప్ మోస్ట్ ప్లేస్లేకైతే వచ్చేసింది వరల్డ్లో జనాభా పరంగా. నా చిన్నప్పటి నుంచి అయితే చూస్తూ ఉన్నాను, చైనా, రష్యా ఈ రెండే జనాభాలో ఎక్కువ ఫస్ట్ ప్లేస్లో ఉంటాయి. ఫస్ట్ టైం మన ఇండియా కూడా నూట నలభై రెండు పాయింట్ ఎనిమిది ఆరు కోట్ల జనాభాతో ఫస్ట్ ప్లేస్లో అయితే ఉంది వరల్డ్లోనే. సెకండ్ ప్లేస్లో అయితే చైనా అయితే వచ్చేసింది నూట నలభై రెండు పాయింట్ ఐదు ఏడు కోట్లకి. దానికి మనకు డిఫరెన్స్ అయితే ఒక థర్టీ ల్యాక్స్ అట్లయితే ఉంటుంది. ఎప్పుడు చైనా ఉండేది, ఫస్ట్ టైం మన ఇండియా కూడా వచ్చేసింది. మన కర్రీ కూడా రెడీ అయిపోయింది. చాలామంది చూస్తూ ఉండారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. కొంచెం.